నిన్న కేంద్ర పర్యావరణ నిపుణుల కమిటీ పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వమని చెప్పడాన్ని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం స్వాగతిస్తుంది. ముఖ్యంగా వారు చెప్పింది ఏంటంటే, కేంద్ర జల సంఘం అలాగే గోదావరి నదీ జలాల వివాదాల ట్రిబ్యునల్ ఈ రెండు పరిశీలించకుండా, రెండు రాష్ట్రాలు సఖ్యతకు రాకుండా ఈ యొక్క ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వడం వీలు కాదని చెప్పడం జరిగింది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారు, బీజేపీ నాయకులు బండి సంజయ్ గారు నిన్న సాయంత్రం స్పందిస్తూ ఇది వారు చేసిన ప్రయత్నం మూలంగానే జరిగిందని చెప్పి తెలంగాణ ప్రజలకు వారి గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా హరీష్ రావు గారు దీన్ని రాజకీయం చేయాలన్న ఆలోచనతోటి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టించుకోవట్లేదని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పట్టించుకోవట్లేరని, ఆల్రెడీ డిపిఆర్లు సబ్మిట్ చేసిర్రని జలశక్తి మంత్రిత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది అని చెప్పి తెలంగాణ ప్రజలకు ఇది ప్రాజెక్ట్ జరుగుతుంది అని తెలిసినప్పుడు, ఈ ప్రాజెక్టు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నప్పుడు హరీష్ రావు గారు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడినటువంటి విషయాలు అప్పటికే ఎన్నోసార్లు చెప్పినాం. గత 4-5 నెలలు 6 నెలల నుంచే కాంగ్రెస్ ప్రభుత్వం పదే పదే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి జలశక్తి మంత్రిత్వ శాఖను అలాగే సెంట్రల్ వాటర్ కమిషన్ని అందరినీ కూడా కలిసి ఈ యొక్క ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వొద్దని, ఈ ప్రాజెక్టుకు అనుమతులు ఇస్తే తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రాజెక్టులు మునుముందు తెలంగాణకు రావాల్సినటువంటి నీటి భాగం, ఎందుకంటే ఫ్లడ్ వాటర్ ఎంత ఉందో మనకు అంచనాలు లేవని చెప్పడం జరిగింది. నిన్న మొన్న మీరు చూసిర్రు, మొన్న లాస్ట్ వీక్ బిఫోర్ వీక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పర్సనల్ గా కూడా వెళ్లడం జరిగింది. ఆ రోజు కూడా బీజేపీ నాయకులను కిషన్ రెడ్డి గారిని అందరినీ కూడా సెక్రటేరియట్కి పిలిస్తే కిషన్ రెడ్డి గారు రాకుండా కిషన్ రెడ్డి గారు ముందు రోజే పోయి అక్కడ కలవడం జరిగింది. ఎప్పుడైతే తెలంగాణ వ్యతిరేకిస్తుందో, ఎప్పుడైతే ఇది జరుగుతుందని తెలిసిందో, ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకుందని తెలిసిన తర్వాత బీజేపీ నాయకులు, ఎందుకంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు వాళ్ళకి ఈరోజు చాలా అవసరమైనటువంటి పొలిటికల్ పార్టీ చంద్రబాబు నాయుడుది. 18th లోక్సభలో ఈరోజు వాళ్ళ స్థానాన్ని ఈరోజు ప్రభుత్వంలో కాపాడినటువంటి పరిస్థితి ఆ పార్టీకి ఉంది. కాబట్టి ఆ పార్టీకి ఎదురు చెప్పలేదు వీళ్ళు ముందు బీజేపీ వాళ్ళు. ఎప్పుడైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సీరియస్ గా తీసుకొని పర్సూ చేసి దీని మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు చేసే సమయానికి, ప్రజలకు అవగాహన క్రియేట్ చేసే సమయానికి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాను. ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఇరిగేషన్ శాఖ మాత్యులు తీసుకున్నటువంటి అగ్రెసివ్ స్టెప్స్ వల్లనే ఈరోజు ఈ యొక్క కమిటీ ఆలోచనకు వచ్చి ఈ ప్రాజెక్ట్ని హోల్డ్లో పెట్టడం జరిగిందని తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నా. హరీష్ రావు గారు మళ్లీ ఉద్యమ సమయంలో రెచ్చగొట్టిన విధంగా రెచ్చగొట్టాలన్న ఆలోచనను తిప్పికొట్టడాన్ని ఈరోజు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలని తెలియజేస్తున్నాం.